నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ నామాన్ని మనసులో ఆదిత్యాయ సోమాయ మంగళాయ అంటే స్పీడ్గా వెళ్ళిపోకుండా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్య రాహవే కేతవే నమః అంటే ఆ గ్రహాన్ని మనసులో ఊహించుకుంటూ జపిస్తూ గ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో, సూర్యగ్రహం అనుకూలత లేకపోతే తల్లిదండ్రులతో గొడవలు అవుతూ ఉంటాయి. ప్రతినిత్యం తల్లిదండ్రులతో విభేదాలు వస్తూ ఉంటాయి. అలాగే మనం ఎంత చేసినా వారి గురించి మనం ఎంత అనుకూలంగా ఉన్నా, నాలాంటి క్లాసులు ఎలాంటి గురువుల క్లాసులని తండ్రితో విభేదం ఉండకూడదని తెలుసుకుని మీరు ఉన్నా తెలియకుండా వాళ్ళు మీ పైన వేరే అభిప్రాయాల్లో ఉంటారు. తెలియకుండా ఆస్తులు గొడవలు వస్తాయి. ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే తండ్రి సమానులైన అంటే పిన తండ్రి కావచ్చు, పెదనాన్న కావచ్చు, ఇలాంటి వారితో ఎక్కువగా గొడవలు వస్తూ ఉంటాయి. ఇలా ఎవరికైతే తరచూ గొడవలు వస్తూ ఉన్నాయో, పినతండ్రితో కావచ్చు, పెదనాన్నతో కావచ్చు, తండ్రితో కావచ్చు, వారికి సూర్యగ్రహం యొక్క అనుకూలత లేదయ్యా. సరే, మరి అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ గ్రహం యొక్క అనుకూలత కలిగినట్లుగా మీ తండ్రి గారికి మీకు మైత్రి ఏర్పడినట్లుగా ఫీల్ అవుతూ ప్రదక్షిణ చేయాలి. మరి మనిషి కారకత్వాలేంటి? మరి మనుషుల పైన కదా ఇంప్లిమెంట్ చేసేది నవగ్రహాలు, వాటి ప్రభావం మనుషుల పైన ఉంటుంది. మీరు చేయవలసింది, మీకు పినతండ్రి వరసైన వాళ్ళు కానీ, తండ్రి ఎంత వద్దన్నా కాదన్నా, ఒకవేళ భూమి మీద ఉన్నా లేకపోయినా, లేడు మీ తండ్రి భూమి మీద, అప్పుడు ఏం చేయాలి అంటే తండ్రి వయసున్న వారికి సేవ చేయాలి. ఎలాంటి సేవ చేయాలి? మీ దగ్గర ఉన్న ఆర్థికంగా కావచ్చు, లేక వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో ఒక రూపేణా వారికి సహాయ సహకారాలు అందించాలి. అలా అందిస్తే మీకేమవుతుంది? తండ్రి యొక్క అనుకూలత తెలియకుండా ఏ లోకాల్లో ఉన్నా కూడా ఆయన బ్లెస్సింగ్స్ దక్కుతాయి. ఇక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది? తండ్రిని ప్రేమగా చూడటం, తండ్రిని తప్పుగా మాట్లాడకుండా ఉండటం, ఆయన మన ద్వేషించిన మన క్లాసుల్లో చేసిన అఫర్మేషన్స్, విజువలైజేషన్స్ మనం ఎలా చేస్తున్నామో ఆయనతో మైత్రి భావం కలిగినట్లుగా మనం హోపోనోపోనో టెక్నిక్ కూడా వాళ్ళు చేద్దాం. అది చేస్తున్నట్లుగా మనం ప్రతిరోజు వారితో మైత్రి ఏర్పడినట్లుగా ఫీల్ అవ్వటం. అలాగే తండ్రి సమానురాలైన వారికి సేవ చేయటం. అది ఎలాంటి సేవ అంటే డబ్బు రూపేణా కావచ్చు, లేక శారీరకంగా కావచ్చు, ఎలా అయినా సరే మీకు తోచిన సహాయం అందిస్తూ, అది కూడా మనసా వాచ కర్మణ చేస్తూ ఉండాలి. ఇలా కొన్ని రోజులు చేసేలోగా సూర్యగ్రహం యొక్క అనుకూలత తొందరగా కలుగుతుంది. మీరు ఎన్ని రెమెడీస్ చేసినా కూడా గోధుమలు దానం ఇవ్వండి, ఇలా మనం చెప్పుకున్నాం ఇప్పుడు దాకా, వాటికన్నా కూడా ఎందుకు గోధుమలు దానం ఇస్తే ఏమవుతుంది? సద్బ్రాహ్మణుడికి గోధుమలు ఇస్తే వారు దాన్ని ఉపయోగించుకుని వారి ఆత్మ దీవిస్తుందయ్యా.
అంటే తండ్రిలాగా ఆయన్ని ఫీల్ అయ్యి గురువుకి మనం దానం ఇచ్చినప్పుడు అవి మనకి ఆయన ఫీల్ అయ్యి మనకి అనుగ్రహాన్ని వస్తుంది అని మనం చేస్తూ ఉన్నాం. కొంతమంది గోవు పెట్టమని కూడా చెప్తా ఉన్నాం మనం. గోవులో ఎందుకని ముక్కోడు దేవతలు ఉంటారని అని మనం పెట్టమంటూ ఉన్నాం. సరే, మీరు ఇప్పుడు వరకు మనం పెట్టాం కాబట్టి పెడుతున్నప్పటికీ కూడా మీరు చేయవలసింది ఏంటి అని అంటే ఈ విధంగా మీరు చేయాలి. తండ్రి సమానులైన వారికి ఎక్కువగా సేవ చేస్తూ ఉండాలి. అది ఎలాంటి సేవ అయినా కానీ, మీ తండ్రి ఉంటే మీ తండ్రికి చేయండి. కానీ మీ తండ్రి మిమ్మల్ని దగ్గర రానివ్వట్లేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి మరి? మీ పిన్న తండ్రికి చేయండి. మీ పిన్న తండ్రికి ఏ కష్టం వచ్చినా మీరు ఉండండి, సహాయం, మాట సహాయం, ధన సహాయం, అలాగా ఏదైనా కానీ సహాయం. మరి పినతండ్రులు కూడా లేరు, అప్పుడు ఏం చేయాలి? వృద్ధాశ్రమాల్లోకి వెళ్ళి వృద్ధులకి తండ్రి వయసు ఉన్న వారికి మీరు ఎలాంటి సహాయం చేయగలరో అలాంటి సహాయం చేయాలి. ఇక రెండో గ్రహం వచ్చి చంద్రగ్రహం. ఈ చంద్రగ్రహం అంటే మాతృకారకుడు. మరి మాతృకారకుడు అంటే ఇది గనక వీక్ అయితే మీకు మనస్సు చంచలంగా ఉంటుంది. అదేవిధంగా తల్లితో తరచూ విభేదాలు వస్తూ ఉంటాయి. మీరు ఏది చెప్పినా ఆడు అర్థం చేసుకునే స్థితిలో ఉండదు. మిమ్మల్ని తప్పుగా మాట్లాడుకుంటా ఉంటది, తప్పుగా అర్థం చేసుకుంటాం. మీరు మంచిగా ఉన్నా కూడా, లేదు మీ తప్పు వల్ల కూడా ఆవిడ తప్పుగా అర్థం చేసుకుంటా ఉండవచ్చు. ఇలాంటి పరిస్థితులు మీకు ఎప్పుడైనా వస్తే, తారసపడితే చంద్రగ్రహం యొక్క అనుకూలత లేదు. మరి అలాంటి చంద్ర భగవానికి మనం ఇప్పుడు దాకా బియ్యం దానం ఇచ్చాం, తర్వాత నవగ్రహ ప్రదక్షిణ చేశాం. ఇవన్నీ మామూలుగా చేసుకోవచ్చు, తప్పు లేదు. ఇప్పుడు వరకు ఆచరించింది అదే కదా, అవి చేసినా కూడా ఫలితం వచ్చింది కదా. ఇంకా అద్భుత ఫలితాల కోసం అంటే మానవ సంబంధాలతో గ్రహాలకి ఇంత అవినావ సంబంధం ఉందని తెలియజేయడం కోసమే ఈ క్లాసులో ఇప్పుడు మీకు చెప్తా ఉన్నాను. ఈ చంద్రగ్రహానికి మనం శాంతి చేయాలి అంటే మాతృ సమానురాలు తల్లికి, పినతల్లికి, పెద్దమ్మ, ఇలా వాళ్ళకి మాట సహాయం, మన దగ్గర ధనం ఉంటే ధన సహాయం, అంటే వాళ్ళ అవసరాన్ని బట్టి, మన ఓపికను బట్టి. దీంట్లో రూల్ లేదు, మన ఓపిక అవకాశం బట్టి మనం ఎంత సహాయం చేయగలిగితే, ఏ రకంగా అయినా వారికి సహాయం చేయగలిగితే మీకు చంద్రగ్రహం యొక్క అనుకూలత కలుగుతుంది, మనశ్శాంతి వస్తుంది. మనకి కుజగ్రహం, ఈ కుజుడు ఎవరికైతే వీక్గా ఉన్నాడో వివాహాలు జరగవు జీవితంలో. ముఖ్యంగా వివాహ దోషాలు కూడా కుజగ్రహం వల్ల వస్తూ ఉంటాయి. అయితే ఈ దీంతో పాటుగా వివాహాలైన తర్వాత భార్యాభర్తల మధ్య సరైన సఖ్యత ఉండదు. ఇవన్నిటితో పాటుగా ఇంకొకటి ఏమిటి అని అంటే, ఈ కుజగ్రహం యొక్క అనుకూలత లేనప్పుడు జీవితంలో ఎప్పుడూ కూడా మనకి అశాంతి ఎక్కువగా ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మీకు కుజగ్రహానికి మనం ఏం చేసాం? కందులు దానం ఇవ్వండి అని చెప్పాం. వాస్తవంగా సద్బ్రాహ్మడికి కందులు దానం ఇవ్వచ్చు, గోవుకు పెట్టొచ్చు, ఇవి కామన్గా ఇప్పుడు వరకు మీ అందరూ తెలిసినవి. అయితే ఇప్పుడు మీరు చేయవలసిన రెమెడీ ఏమిటి అని అంటే ఈ కుజుడిని. అయితే ఈ కుజుడు మరి ఎవరిపైన ఎక్కువ ఉంటాడంటే పోలీస్ శాఖ పైన, కుజగ్రహం అనుకూలత ఉన్న వాళ్ళు ఎక్కువగా పోలీస్ శాఖలో ఉంటారు, న్యాయ శాఖలో ఉంటారు, అలాగే మిలిటరీలో ఉంటారు, నౌకాదళ శాఖలో ఉంటారు. ఇంకా పోతే మీకు ట్రాఫిక్ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కుజగ్రహం అనుకూలత వల్ల ఎక్కువగా వాళ్ళు ట్రాఫిక్ పోలీసులుగా అవుతారు. అప్పుడు మనం ఏం చేయాలి? ట్రాఫిక్లో పాపం ట్రాఫిక్ పోలీసు ఉన్నాడు, ఎండ బాగా కాస్తా ఉంటది, అక్కడే పాపం అందరినీ వాహనాలు కంట్రోల్ చేస్తూ ఉంటాడు, వాటర్ కూడా దొరక వాళ్ళకి. మనం వెంటనే మనకి ఎప్పుడైనా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు వెంటనే వారికి తీసుకెళ్ళి వాటర్ ఇవ్వటము, ఆహారాన్ని అందించడము. వారికి ఆహారం లేదు, దొరకట్లేదు పాపం ఆ సమయానికి ఎక్కడో ఉన్నారు, ఎలా ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి వచ్చారు. లేకపోతే పోలీసులు కొంతమంది ఎలక్షన్ టైంలో డ్యూటీలు పడి ఒక ఊరు నుంచి ఒక ఊరు వస్తూ ఉంటారు, ఇలాంటి మనం చూస్తాం. మిలిటరీ వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళకి మనం ఆహారాన్ని వాటర్ని అందించాలి. ఇలాంటి సహాయ సహకారాలు చేస్తే కుజగ్రహం యొక్క అనుకూలత కలుగుతుంది. అంటే వాళ్ళ పైన కుజగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఇక్కడ కుజగ్రహాన్ని వారి పైన ఉంటుంది కాబట్టి వారికి మనం సేవ చేస్తే ఆ గ్రహం యొక్క అనుకూలత కలుగుతుంది. ఆ గ్రహం యొక్క అనుకూలత కలిగితే ఏమవుతుంది? యాక్సిడెంట్లు అవుతున్న వారికి యాక్సిడెంట్లు అయిపోతూ ఉంటాయి, తరచూ పెద్దగా యాక్సిడెంట్లు అవుతాయి కదా, అలాంటి వారికి కంట్రోల్ అవుతాయి. అలాగే కోపం తగ్గుతుంది. అలాగే వివాహము, సంతానము, భార్యాభర్తల గొడవలు ఇవన్నీ కూడా కొంత కంట్రోల్ అవుతాయి. తర్వాత బుధగ్రహం. ఈ బుధగ్రహం అంటే వ్యాపార కారకుడు అని చెప్పుకుంటాం. వ్యాపారంలో అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉన్నాయి, ఎప్పుడు కూడా మనసు ప్రశాంతంగా లేదు, అలాగే స్కిన్ ఎలర్జీస్ వస్తూ ఉన్నాయి. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే మనకి బుధగ్రహం యొక్క అనుకూలత లేదు అని గ్రహించి బుధగ్రహానికి ఎక్కువగా మనం చేయవలసింది ఏం చేస్తాం? పెసల దానం ఇస్తూ ఉంటాం. అలాగే గోవుకు పెసలు పెడతా ఉంటాం, నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం, శివారాధన చేస్తూ ఉంటాం. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవి అవే. ఈ బుధగ్రహానికి ఎప్పుడైతే మనకు అనుకూలత కలగాలో అంటే మీరు చేయవలసింది ముఖ్యంగా గురువులతో ఎక్కువ సత్సాంగత్యం కలిగి ఉండాలి. దీనితో పాటుగా ఎంతసేపు కూడా ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉండాలి. బుద్ధుడు మనకి వీక్గా ఉంటే చాట్లో బుద్ధి మాందవ్యం వస్తుంది. బుద్ధి మాందవ్యం అంటే ఏంటి? ఆలోచన రహితం, ఏదో చేయటం. నేను ఈ ప్లాట్ కొనకుండా ఉండాల్సింది సార్ అని అంటూ ఉంటాం. మీరే కాదు, అందరం చేస్తాం. ఈ బుధగ్రహం వల్ల వ్యాపారం ముఖ్యంగా నష్టాలలో కష్టాలలో ఉన్నప్పుడు బుధగ్రహం యొక్క అనుకూలత లేదు అని గ్రహించి మీరు మనిషి కారకత్వంలో చేయవలసింది ఏమిటి అని అంటే మేనమామలకి గుర్తుపెట్టుకోండి, మేనత్తలకి, మామయ్య వరుస అయిన వాళ్ళకి ఎక్కువగా వారికి ఏదైనా మనకు తోచిన సహాయం చేస్తూ ఉండాలి. అది ఎంత ఏమిటనేది దానికి ఏమి రూల్ లేదు. లేదు మన దగ్గర ధన ధనం సహాయం చేసే పరిస్థితి లేదు, మాట సహాయం అన్నా చేయాలి. కనీసం వాళ్ళతో ప్రేమగా ఉండాలి.
బుధగ్రహం అనుకూలత కలగాలంటే ఇజరాలకి వాళ్ళకి కూడా మీరు దానం చేయాలి. వ్యాపారంలో కొంచెం నష్టాలు వస్తున్నాయి, ఇబ్బంది వస్తుంది, వాళ్ళకి భోజనం, వాటర్ అందివ్వచ్చు, భోజనం ఇవ్వచ్చు, డబ్బులు ఇవ్వచ్చు, అంటే ధన సహాయం ఏదైనా కానీ, ఇదనే లేదు, అది ఏదో ఒక రూపైనా వాళ్ళకి సహాయాన్ని అందిస్తే బుధగ్రహం యొక్క అనుకూలత కలుగుతుంది. అంటే వ్యాపారంలో ఆర్థిక నష్టాలు జరుగుతున్నాయి, వ్యాపారం పెద్దగా ఎదుగుదల లేదు అనుకునే వాళ్ళు ఇజరాలకు గనక ఇలా చేసినట్లయితే గనక మీకు అనుకూలత కలిగి తీరుతుంది. ఎందుకని ఇజరాలకు చేయాలి? ఆయన విష్ణుమూర్తి మోహిని స్వరూపం అని మనం చెప్తూ ఉంటాం కదా ఇజరాల్ని. అందుకని బుధగ్రహానికి అధిపతి ఎవరంటే విష్ణుమూర్తి. అందుకని బుధుడికి ఆ ఇలాంటి రెమెడీ చేయటం వల్ల, వాళ్ళని మనసు ఆనందించ చేయటం వల్ల మనకి వ్యాపారంలో అభివృద్ధి చెందుతాము. ఆ గురుగ్రహం గనక ఎవరికైతే అనుకూలత లేదో అసలు వారింట్లో శుభకార్యాలు జరగవు, ఫైనాన్షియల్గా వీక్ అవుతూ ఉంటారు, ఎంత కష్టపడినా ఫలితం రాదు. జీవితంలో ఏదేదో సాధిద్దామని సంకల్పాలు ఎన్ని చేసినా, ఎంత మేనిఫెస్టేషన్ చేసినా, ఎంత విజువలైజేషన్ చేసినా మనకి అనుకున్న గోల్స్ సాధించలేము. ఈ గురుగ్రహం యొక్క అనుకూలత లేని వారి జీవితంలో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి గురుగ్రహం అనుకూలత కొరకు మనం చేయవలసింది ఏమిటి అని అంటే గురువుల్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. గురువులకి ధన సహాయం, అలాగే ఓపికంటే, లేదు అంటే మాట సహాయం. మీరు ఎలాంటి సహాయ సహకారాలు గురువులకి చేస్తారో చేసిన వారికి గురు అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అందుకని గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా మంది ఆ అనేక రకాలుగా ఉట్టి చేతులు తెలకుండా పువ్వో ఫ్రూట్సో పువ్వులో తీసుకుని వెళ్తా ఉంటారు. ఎందుకు? కారణం ఏంటంటే గురువుకి మన ఓపిక కొలది పువ్వులో ఫ్రూట్సో తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు అది ఆయన విన్న ఆత్మ ఆనందిస్తుంది, అది ఆయన స్వీకరిస్తే వారి బ్లెస్సింగ్స్ ఉంటాయని మన పెద్దలు ఇలా చేశారు. అందుకని మనం ఏం చేయాలి? గురువుగా ఎవరైతే ఉన్నారో వారిని ఎక్కువగా ఆరాధిస్తూ చేతనైన మట్టికి సహాయం చేస్తూ వారికి ఏది కావాలో మాట సాయమో ఇంకోటో ఇంకో మన ఓపిక కొలది, దానికేం రూల్ లేదు. ఇక్కడ కూడా మన ఓపిక కొలది మాట సహాయం చేయగలం, మాట సహాయం చేయగలం. ఇలా చేస్తూ ఉంటే గురుగ్రహం యొక్క అనుకూలత కలుగుతుంది. మనం గురువు యొక్క అనుకూలత కోసం శనగలు దానం ఇస్తూ ఉంటాం, అలాగే గోవుకి శనగలు నానబెట్టి పెడతా ఉంటాం, నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం, శివారాధన చేస్తూ ఉంటాం. ఇప్పుడు వరకు మనం చేసింది అదే. అయితే ఈ చిన్న క్రియ గనక ఎవరైతే చేస్తారో మీకు తొందరగా గురువు యొక్క అనుకూలత కలుగుతుంది. గురువు గనక అనుకూలత లేకపోతే జీవితంలో మనం సన్మార్గమున నడవలేము. చాట్లో గురువు అనుకూలత లేదు అంటే వివాహాలు కావు, సంతానం కలదు కలగదు, జీవితంలో ఎప్పుడు ఆటంకాలు, మనశ్శాంతి ఉండదు. ఇలా ఎవరైతే జీవితం భారంగా మారిందో ఎప్పుడూ కూడా అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి కదా. ఈ అప్ అండ్ డౌన్స్ లో ఈ గ్రహస్థితి మారుతున్నప్పుడు మన జీవితంలో బాగున్నప్పుడేమో ఆనందం ఉంటుంది, బాగున్నప్పుడు బాధలు వస్తూ ఉంటాయి. అలాంటి బాధలు గురుగ్రహం యొక్క అనుకూలత లేనప్పుడు ఎక్కువగా వస్తూ ఉంటాయి.
అందుకని గురువు యొక్క అనుకూలత కావాలంటే ఈ చిన్న రెమెడీ ఆచరించి చూడండి. దానికి ఫలితం ఏంటనేది మీకే తెలుస్తా ఉంది. తర్వాత శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం అంటే ఈయన కూడా గురువే, కాకపోతే గురువు దేవతల గురువు, శుక్రుడు రాక్షసుల గురువు. ఈ రాక్షసుల గురువైన శుక్రుడు ఎవరి జీవితంలో అయితే అనుకూలంగా ఉన్నాడు అనుకోండి, ఆయన లగ్జరీ లైఫ్ వచ్చేస్తుంది, లగ్జరీగా ఉంటారు. చిన్నదానికి కూడా, అంటే ఉదాహరణ చెప్పులు కొనాలన్నా వేలలో చెప్పులు కొనుక్కుంటారు, డ్రెస్ కొనాలన్నా కూడా అంటే మీకు నచ్చితే చాలు, అది డబ్బులు ఇంత అని ఉండదు. శుక్రగ్రహం అనుకూలత ఉంటే, శుక్రుడు అనుకూలంగా ఉంటే డబ్బు వస్తుంది, పేరు వస్తుంది, అన్నీ వస్తాయి. అలాగే అదే శుక్రగ్రహం వీక్గా ఉంటే ఏం చేస్తాడు? మతి భ్రమిస్తా ఉంటది, పిచ్చి పనులు చేస్తూ ఉంటాడు. ఇదే శుక్రగ్రహం వీక్ అయితే మనకి జీవితంలో హ్యాపీనెస్ పోయి ఎప్పుడు బాధల వలయంలో ఉంటాం. ఎందుకుంటాం? మనం చేసే పనులు తప్పుగా ఉంటాయి, లవ్లో పడతా ఉంటాడు, రకరకాలుగా ఇలా చేస్తూ ఉంటాడు, అనేక ఇబ్బందులు తెలియకుండానే ఆ వ్యామోహం అనేది వీళ్ళలో వస్తా ఉంది. శుక్రుడు అనుకూలించినప్పుడు అలాంటి వ్యామోహాలు ఉంటే దాన్ని కంట్రోల్ చేసుకునే స్థితిలో ఉంటాడు. వీక్గా ఉన్నప్పుడు కంట్రోల్ తప్పుతాడు. అందుకని అలాంటి శుక్రగ్రహం మనకి అనుకూలత కలిగి డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం కావాలంటే గురుగ్రహం ఎంత ముఖ్యమో శుక్రగ్రహం కూడా అంతకన్నా ఎక్కువ ముఖ్యం. అందుకని శుక్రగ్రహం అనుకూలత కలగాలి అంటే మనం ఏం చేసాం? బొబ్బర్లు దానం ఇచ్చాం ఇప్పుడు దాకా, తర్వాత నవగ్రహ ప్రదక్షిణ చేసాం, అలాగే శివారాధన చేసాం. మనిషి కారకత్వంలో మనం చేయవలసింది ఏంటంటే ఆడపిల్లలతో, అంటే చెల్లి అక్క, చెల్లి అక్కతో సత్సంబంధాలు కలిగి ఉండాలి, వారితో ప్రేమగా ఉండాలి. వాళ్ళు ఏదైనా చిన్న తప్పు చేసినా మన పట్ల మనం క్షమించే గుణం మనకు ఉండాలి. ఆడపిల్లలతో ఎప్పుడు తరచూ ప్రేమగా ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా తల్లితో ఉండాలి, ఆడపిల్ల అక్కతో ఉండాలి, చెల్లితో ఉండాలి. శుక్రుడు అనుకూలించాలంటే భార్యతో చాలా ఇంపార్టెంట్. ఎందుకని వీరి సంసార జీవితం సజావుగా జరగాలి అంటే భార్యతో ప్రేమగా ఉండాలి. రెండోది, వారిని తిట్టకుండా ఉండాలి, వారిని ప్రేమిస్తూ ఉండాలి. మీ జీవితంలో శుక్రగ్రహం గనక వక్రీకరించినప్పుడు జీవితంలో భార్యాభర్తలు దూరంగా ఉండే పరిస్థితి వస్తుంది. పోట్లాడుకునే విడిపోవాలని లేదు, అది కారణం ఏదైనా కావచ్చు. రెండోది, ఇద్దరు ప్రేమగానే ఉంటారు మళ్ళీ, కానీ జీవితంలో ఏం జరుగుతూ ఉంటాయి? సంసార సుఖము ఉండదు, గుర్తుపెట్టుకోండి. అందుకని భార్యను మనం దూషించకుండా ఉండాలి శుక్రగ్రహం అనుకూలత కావాలంటే. ఇలాంటి పరిస్థితి శుక్రగ్రహం వీక్ అయినప్పుడు వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆడపిల్లలకి ఎక్కువగా ప్రేమగా చూసుకోవాలి.
ఏ ఆడపిల్లనైనా. అలాగే మీ దగ్గరలో ఎక్కడైనా చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటారు కదా, వారికి ధన సహాయం కానీ, చదువుకునే విద్యార్థులు అయితే బుక్స్ కానీ మీకు తోచింది వారికి అవకాశం ఉన్నది. ఆడపిల్లల్ని ఎక్కువగా ప్రేమగా చూసుకుంటే, మరి అదే శుక్రగ్రహం అనుకూలత కావాలంటే భార్యతో చాలా ప్రేమగా ఉండాలి. శుక్రగ్రహం అనుకూలత కలిగి వారికి ఇద్దరిని దగ్గర చేసే మార్గాన్ని చూపిస్తుంది. ఎవరి జీవితంలో అయితే శని భగవానుడు అనుకూలిస్తే అద్భుతాలు వస్తాయని చెప్తా ఉంటాం. అనుకూలత లేకపోతే మనకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి? అనారోగ్య సమస్యలు ఉంటాయి, ఎక్కువగా అనారోగ్య సమస్యలు. అలాగే కాళ్ళు చేతులు విరిగిపోయిన వాళ్ళ దగ్గర వీళ్ళందరికీ కూడా శని భగవానుడి ప్రభావమే. యాక్సిడెంట్లు అయిన వాళ్ళు, కాళ్ళు చేతులు బ్రేక్ అయిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళపైన శని భగవానుడు ఉంటాడు. మీకు తరచూ యాక్సిడెంట్లు అవుతున్నాయంటే శని ప్రభావం ఉంది. అలాగే మీకు తరచూ అనారోగ్య సమస్యలు ఏదో ఒకటి వస్తున్నాయంటే శని ప్రభావం ఉంది. జీవితంలో ఏ ఆనందము లేదు అంటే శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అని గుర్తుపెట్టుకోండి. మరి జీవితంలో ఎక్కువ సార్లు వచ్చేది శని భగవానుడే. శని మహర్దశ ఉంటుంది, అంతర్దశ ఉంటుంది, అలాగే ఏలినాటి శని ఉంటుంది, అష్టమ శని ఉంటుంది, అర్ధాష్టమ శని ఉంటుంది. అనేక రూపాంతరాల్లో శని భగవానుడు మానవుని యొక్క జీవితంలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. అంటే ఆయన ప్రవేశించే దేనికి? మన తిట్టడానికో కొట్టడానికో కాదు, మనకు ఒక లెసన్ నేర్పి వెళ్ళటానికి. అంటే ఒక టీచర్ అనమాట ఆయన. ఆయన ఎవరు? శని భగవానుడు ఒక టీచర్. ఆ టీచింగ్ చెప్పి లెసన్ నేర్పేసి వెళ్ళిపోతాడు ఆయన. ఆ లెసన్ నేర్పి వెళ్ళిపోగానే మళ్ళీ లెసన్ నేర్చేసుకున్నాం, ఇప్పుడు ఈ క్లాస్ అయిపోయింది, అన్నీ విన్నాం, మళ్ళీ మామూలు అయిపోతే ఎలాగో అలా అయిపోతున్నాం మనం. అయిపోయేసరికి మళ్ళీ ఆయన ఏదో సందర్భంలో మనకు ఆ వచ్చే టైం రాగానే రెడీగా ఉంటాడు, ఆయన వస్తాడు, మళ్ళీ బాధలు మొదలవుతాయి. అలాంటి శని భగవానుడి యొక్క అనుకూలత మనకి కలగాలి అంటే నువ్వుల దానం ఇచ్చాం మనం, అంతకితం ఆవాల నూనెతో శనీశ్వరుడికి అభిషేకం చేయమని చెప్పాం. తర్వాత గోవుకి మేత పెట్టండి, ఆకుకూరలు పెట్టండి, ఇలా అనేకమైన చెప్పాం. అవి చేయండి. చేస్తూ మీరు చేయవలసింది ఏంటి అని అంటే, చెప్పులు కుట్టుకునే వారు ఉంటారు కదా, రోడ్ల మీద చెప్పులు కుట్టుకుంటా ఉంటారు, వాళ్ళు శని ప్రభావం కలిగి ఉంటారు. చెప్పులు కుట్టుకునే వాళ్ళకి ఆహారము లేక టిఫినో భోజనమో వాటర్ బాటిల్స్ మీరు అవకాశం ఉంటే సప్లై చేయండి. ముఖ్యంగా చెప్పులు కుట్టుకునే వారికి ఎవరైతే ఇలాంటి సహాయ సహకారాలు చేస్తారో వారికి శని భగవానుడి యొక్క అనుకూలత కలుగుతుంది. శని ప్రభావం వల్లే వారు అటువంటి బిజినెస్ ఎన్నుకున్నారు. వాళ్ళు మీరు అనుకుంటా ఉంటారు, నేను ఈ బిజినెస్ ఎన్నుకున్నాను, నేనే ఎన్నుకున్నాను, నా తెలివితేటలతో ఎన్నుకున్నాను అని. కొంతవరకు మీదే, నేను కాదన్ను, ఫిఫ్టీ పర్సెంట్ మీదే, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం గ్రహాల ప్రభావమే. శని ప్రభావం మనకి ఇబ్బంది ఉంది, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలా మన మీద ఉంది అనుకున్నప్పుడు మీరు చేయవలసిన ఈ చిన్న రెమెడీ ఏంటంటే, నిరుపేదలకి, లేబర్కి మీరు సహాయ సహకారాలు అందించటం, చెప్పులు కుట్టుకునే వారికి అందించటం, అలాగే ప్లాట్ఫామ్ మీద పడుకున్న వాళ్ళకి మనకి వారికి ఆహారాన్ని అందించటం, అలాగే చలికాలం అయితే దుప్పట్లు ఇవ్వటం, అలాగే వర్షాకాలం అయితే గొడుగులు దానం చేయటం, చెప్పులు దా ఎండాకాలం అయితే చెప్పులు దానం చేయటం. ఇది మనం చేసినట్లయితే శని ప్రభావం మనకి చాలా వరకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. శని భగవానుడు అనుకూలిస్తాడు. ఎందుకు శని భగవానుడు ఇస్తే అనుకూలత ఇస్తాడు అని అంటే వారిపైన శని ప్రభావం ఉండి అలాంటి కష్టాలు పడుతున్నారు వాళ్ళు, అలాంటి వృత్తులను ఎన్నుకున్నారు. చెప్పులు కుట్టుకునే ఆలోచన వచ్చిన వాడికి ఆ ప్రభావం ఉండబట్టి అలాంటి వృత్తి చేయాలనే ఆలోచన వచ్చింది. అందుకని వారికి మనం సహాయ సహకారాలు అందించడం వల్ల శని భగవానుడి యొక్క అనుకూలత కలుగుతుంది. అలాగే శని ప్రభావం వల్లే వీరికి కనీసం ఉండటానికి ఇల్లు ఏదీ లేక ప్లాట్ఫామ్ మీద తిరుగుతూ ఉంటారు, ప్లాట్ఫామ్ మీద పడుకుంటూ ఉంటారు. వారికి మనం ఇలాంటి సహాయం చేస్తే వారి పైన ఉండి కదా వారిని ఇబ్బంది పెడతా ఉంది శని భగవానుడు, అందువల్ల ఆయన యొక్క అనుకూలత మనకు కలుగుతుంది. ఇకపోతే రాహు గ్రహం యొక్క అనుకూలత కలగాలంటే, మన రాహుగ్రహం యొక్క అనుకూలత కలగాలంటే ఏం చేస్తాం? మినువులు దానం చెయ్యండి. ఒక కేజీ పావు మినువులు ఇవ్వండి. ఆ మినువులు కనుక మనం ఇస్తే రాహుగ్రహం యొక్క అనుకూలత కలుగుతుంది. ఓకే, ఇప్పుడు వరకు మనం అలా చేసాం, చేయొచ్చు, దానికి ఏం తప్పేం లేదు. ఇకపోతే నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. అసలు రాహుగ్రహం యొక్క ప్రభావం ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉంటుందంటే మతి స్థిమితం ఉండదు. ప్రతినిత్యం ఈ కలియుగాన్ని పరిపాలిస్తున్నది రాహుగ్రహం. వైఫై, ఇంటర్నెట్ అన్న వైఫై ఇవన్నీ కూడా రాహుగ్రహ ప్రభావమే. ఎలక్ట్రికల్ వస్తువులన్నీ రాహుగ్రహ ప్రభావమే. కంప్యూటర్స్ ఇవన్నీ కూడా, టీవీలు, కంప్యూటర్స్, ఎలక్ట్రికల్ గూడ్స్ అన్నీ కూడా రాహుగ్రహ ప్రభావంపై ఉంటాయి. ముఖ్యంగా ఇంటర్నెట్ ఒక్క రోజు కనుక లేకపోతే ఇంకా ఎంతమంది బిజినెస్లు అయిపోతాయి ఇంటర్నెట్ లేకపోతే. అంటే ఏమర్థం అవుతుంది? కలియుగం రాహు యొక్క ప్రభావం చేత నడుస్తూ ఉంది, రాహు యొక్క మాయలో ఉంది. మనకి ఇదంతా కూడా టెక్నాలజీ ఎందుకు పెరిగింది అంటే రాహు యొక్క గ్రహం యొక్క ప్రభావం వల్లే. అందుకని ఈ కలియుగంలో రాహుని ఎక్కువగా ఆరాధించాల్సిందే జీవితంలో సక్సెస్ కావాలి అంటే. అంటే నెట్ పైన ఆధారపడి బిజినెస్ చేసే ప్రతి ఒక్క వైఫై నెట్ వాడుతూ ఉన్నారు. ఇంతవరకు అవన్నీ లేవు, పొట్టలు కట్టి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అదేం లేదు కదా. ప్రతిదీ మనం ఇంటర్నెట్ లేకుండా ఎవ్వరం లేము. చదువుకోవాలంటే ఇంటర్నెట్, అన్నిటికీ ఇంటర్నెట్ అనేది వాడుతూ ఉన్నాం. ఎలక్ట్రికల్స్ అందరికీ వాడుతూ ఉన్నాం. అంటే ఇవన్నీ కూడా రాహు ప్రభావం వల్ల. రాహుగ్రహం అనుకూలత లేదో వారి జీవితంలో సక్సెస్ తక్కువగా ఉంటది. ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, సక్సెస్ రాదు. ఇంకోటి ఏంటంటే ఒకటి చేద్దాం అనుకుంటారు, ఈ లోపు ఇంకో అతను వచ్చి చంద్రశేఖర్ గారు వచ్చి ఇది చేద్దామని చెప్తాడు. ఓకే, ఈలోపు సూర్య వచ్చి అది కాదులే ఇది బాగుంటుందని చెప్తాడు. వెంటనే మన మైండ్ చేంజ్ అయిపోతుంది. ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయా మీకు రాహుగ్రహం యొక్క అనుకూలత లేదు. మన మైండ్ మనకి కుదురుగా లేకుండా బిజినెస్లో రూపాంతరాలు మారుస్తూ గంటకోడి చేస్తూ ఫ్లాప్ అవుతూ ఉన్నాము అంటే రాహుగ్రహం యొక్క అనుకూలత లేదు. ముఖ్యంగా ఈ రాహుగ్రహం అనుకూలత ఉన్నవాళ్ళు టెక్నికల్గా బాగా రాణిస్తారు. అంటే ఎలక్ట్రికల్ గూడ్స్ కానీ, అలాగే ఇంటర్నెట్, వైఫై ఇలాంటి అన్నీ కూడా అన్నీ కూడా సక్సెస్ అనేది రాహు యొక్క ప్రభావం వల్లే వస్తుంది. అవి చేసే వాళ్ళందరూ కూడా రాహుగ్రహం యొక్క అనుకూలత ఉన్నవారే. కంప్యూటర్ ముందు కూర్చుని బిజినెస్ చేస్తూ ఉంటారు, వాళ్ళందరూ రాహుగ్రహం యొక్క అనుకూలత ఉన్నవారు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంగవైకల్యం ఎవరికైతే ఉందో, కాళ్ళు లేవు, చేతులు లేవు, మైండ్ లేదు, కళ్ళు లేవు, ఇలాంటి వారికి ధన సహాయం కానీ, మాట సహాయం కానీ, వస్త్ర దానం కానీ, అన్నదానం కానీ, జలదానం కానీ చేయాలి. ఇప్పుడు దాకా మనం ఎన్ని చేశామా అంటే లేదు, తెలియదు మనకి. వాస్తవంగా ఇంత ఉంది అంటే మనం ఎందుకుంది అని అంటే ఈ రాహుగ్రహ ప్రభావం గనక మనకు నెగిటివ్లో ఉంటే మనకి ఇలాంటి నెగిటివ్స్ వస్తూ ఉంటాయి. అంటే మతి స్థిమితం లేకుండా రోడ్ల వెంబడి తిరుగుతూ ఉంటారు. మొన్నటిదాకా బాగున్నారండి మా నాన్నగారు, ఉన్నట్టుండి మైండ్ పనిచేయలేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? రాహుగ్రహం యొక్క అనుకూలత లేదు. ఇలా ఉండటానికి కారణం ఏంటంటే రాహు గనక ఇబ్బంది పడ్డప్పుడు ఇలాంటి పరిస్థితి ఉంటది. అప్పుడు మనం ఏం చేయాలి? ఎక్కడైతే మీ దగ్గరలో పిచ్చాసుపత్రులు ఉంటాయి అక్కడికి వెళ్ళి మీరు వాటరు, జలము, వస్త్రము, అన్నము ఏది మీ ఓపికంటే అది వాటికి మీరు సహాయ సహకారాలు అందించాలి. ఓ టెన్షన్ పడిపోకుండా నాకు ఇలా ఉందేంటి, మైండ్ పనిచేయట్లేదేంటి, నేను ఎందుకని లాసుల్లో ఉంటున్నాను, లాభంలో ఎందుకు రాలేకపోతున్నాను బాధపడే ముందు మీరు ఇలా టెన్షన్ పడకుండా ఇలాంటి రెమెడీస్ చేయండి. చేస్తే ఈజీగా మీరు బయటపడతారు. ఇకపోతే కేతు గ్రహం. ఈ కేతు గ్రహం అంటే మనకు తెలుసు, ఇది కూడా ఛాయాగ్రహమే కదా. ఈ రాహుగ్రహం కేతు గ్రహం ఎలా ఉంటాయంటే ఏడు గ్రహాలు రైట్కి తిరుగుతాయి, కుడివైపు నుంచి తిరుగుతూ ఉంటాయి. ఈ రెండు గ్రహాలు ఎడమ నుంచి రివర్స్ తిరుగుతూ ఉంటాయి. అందరికీ ఏడు గ్రహాలకి పౌర్ణమి ఇష్టం, దశమి ఇష్టం, ఏకాదశి ఇష్టం. కానీ ఈ రెండు గ్రహాలకు మాత్రం అష్టమి, నవమి, అలాగే అమావాస్య అంటే ఇష్టం. ఎవరికి? రాహుకి కేతుకి. ఈ రెండు రివర్స్లో ఉంటాయి. అందుకని వాటి అనుకూలత మనిషికి చాలా అవసరం. రాహు కేతువులు ఛాయాగ్రహాలు అంటే, ఛాయ అంటే నీడ. ఆ నీడ యొక్క ఆరా మన పైన ఎప్పుడూ ఉంటది. రాహు ప్రభావం మనిషి పైన ఉంటది, కేతు ప్రభావం కూడా మన పైన ఉంటది. ఈ కేతు ప్రభావం మన పైన ఉంటే ఏమవుతుంది? ఎంతసేపు భక్తి మార్గంలో ఉంటారు. ఈ గుడికి వెళదామా ఆ గుడికి వెళ్దామా అనుకునే పద్దాక ఆలోచన ఎవరికి వస్తుందో వాళ్ళకి కేతు గ్రహం యొక్క అనుకూలత ఉన్నట్టు.
దైవం పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏదో దైవాన్ని తెలుసుకోవాలి, భగవంతుడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలని అన్వేషించే వాళ్ళందరూ కేతుగ్రహం యొక్క అనుకూలత కలిగిన వారు. మీకు కేతుగ్రహం యొక్క అనుకూలత ఉంటేనే, ఆ ప్రభావం మీకు అనుకూలత కలుగుతుందంటేనే ఇలాంటి క్లాస్కి వస్తారు. అలాగే భగవంతుడి గురించి తెలుసుకుంటారు, గుడులకి ఎక్కువగా వెళతా ఉంటారు, దైవ దర్శనాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎంతసేపు దేవుడు దేవుడు అనే ఒక ఆలోచన, భగవంతుడు తెలుసుకోవాలనే ఒక తపన మొదలవుతుంది. మరి అనుకూలత లేకపోతే కేతుగ్రహం యొక్క అనుకూలత ఎవరికైతే లేదో వారు జీవితంలో మనశ్శాంతి కోల్పోతారు, మనశ్శాంతిని కోల్పోతారు, యాక్సిడెంట్లు అవుతా ఉంటాయి. ముఖ్యంగా కేతుగ్రహం యొక్క అనుకూలత లేకపోతే ఏదో ఒక రకంగా వీరికి యాక్సిడెంట్లు అవ్వటం, చేతులు కాల్చుకోవటం, ఒళ్ళు కాల్చుకోవటం, ఫైర్ యాక్సిడెంట్లు అవ్వటం, ఇంట్లో తెలియకుండానే లేడీస్ అయినా సరే వంట చేసేటప్పుడు చేతులు కాల్చుకుంటా ఉండటం, ఇలాంటివన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. అవి చిన్న చిన్నవి. కొంచెం మేజర్ జరిగింది అని అంటే హండ్రెడ్ పర్సెంట్ కేతు గ్రహం యొక్క అనుకూలత లేదు. భగవంతుడు అంటే పెద్దగా ఇవన్నీ కామనే అనుకుంటా ఉంటారు కదా కొంతమంది. ఇవన్నీ పట్టించుకోని వాడికి కేతు గ్రహం యొక్క అనుకూలత లేదు. కేతువు మోక్షకారకుడు, మోక్షాన్ని ఇచ్చేది కేతువే. ఈ కేతు గ్రహం యొక్క అనుకూలత లేకపోతే మనకు తెలియకుండా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ప్రతినిత్యం ఎప్పుడు ఏదో ఒక టెన్షన్, భయంతో ఉంటాం. రెండోది భయభ్రాంతులు చెందుతాం. రాహుగ్రహం గనక అనుకూలత లేకపోయినా భయాలు వస్తాయి లోపల. కేతు గ్రహం యొక్క అనుకూలత లేకపోయినా లోపల భయం, భయాలు ఎక్కువగా ఉన్నవాడు ఈ రెండు గ్రహాల యొక్క అనుకూలత లేదు అని అర్థం. ప్రతి సెకండ్ ఏదో ఒక భయం. సపోజ్ మనం సైట్ గాడికి వెళ్ళాలి, ఒక వెంచర్ వేసారు ఒక వ్యక్తి ఎవరొకళ్ళు, సైట్ గాడికి వెళ్ళాలంటే ఇప్పుడు అది అవుతుందో లేదండి తీసుకెళ్తున్నాం వృధాగా ఖర్చు అని ఆలోచించి ఒక భయం వస్తుంది. లేదు ఏదైనా పని చేయాలంటే భయం, అవుతుందో లేదో అవుతుందో లేదో, ముందు మనలో ఒక డౌట్లు ఎక్కువగా క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇలాంటివి రావటం వల్ల రాహుకేతువుల యొక్క ప్రభావం ఉంటే ఇలాగే ఉంటుంది. అప్పుడు మీరు చేయవలసింది ఏంటి అని అంటే, ఎవరైతే అంగవైకల్యం ఉన్న వారికి ఎక్కువగా అంగవైకల్యం ఉన్న వారికి ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. దీంతో పాటుగా దేవాలయాలకి ఎక్కువగా సేవ చేస్తూ ఉండాలి. దేవాలయాల్లో ఎక్కువగా పుణ్య కార్యక్రమాలు జరిగేటప్పుడు వాటరు, అలాగే అన్నదాన కార్యక్రమాలు చేయాలి. ఈ అన్నిటికీ మించి ఇంకోటి చేయాలి. ఏమిటి? శ్మశానాలకి దగ్గర మీకు తోచిన సహాయం, అంటే శ్మశానాలు డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనకు తోచిన సహాయం చేస్తూ ఉంటాం. శ్మశానాలు బాగు చేయించడం, అంటే పొదలు అయి ఉండి ఇబ్బందిగా ఉన్నప్పుడు అలాంటి క్రియలు చేయటం, లేదంటే వాటి చేసేవారికి ధన సహాయం చేయటం. ఒక అనాథ శవం ఉంది, మనం ఏం చేస్తాం, నాకెందుకులే అని వెళ్ళిపోతూ ఉంటాం. వాస్తవంగా అలాంటి శవాలను గనక దహన సంస్కారాలు గనక మీరు చేయించినా చేసినా హండ్రెడ్ పర్సెంట్ కేతు గ్రహం యొక్క అనుకూలత కలుగుతుంది. దీనికి ఎటువంటి అనుమానం లేదు. మీరు ఇప్పుడు అర్థమైంది కదా, ఈ నవగ్రహాలకి మనం ఎలాంటి రెమెడీస్ ఆచరిస్తే జీవితంలో ఉన్నతంగా ఎదుగుతాం.